హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో టేస్టీగా కమ్మగా ఉండే కాజు చికెన్ కర్రీ తయారీ విధానం చూసేద్దామండి. రైస్ రాగి సంగటి కాంబినేషన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరి, పది లేదా పన్నెండు జీడిపప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండించుల వరకు అల్లం, పన్నెండు లేదా పదమూడు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ ధనియాలు, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఏలక్కాయలను వేసుకొని మూత పెట్టుకొని వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా మనం గ్రైండ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ అనేది మనకి బాగా మెత్తగా ఉండేలా మనం చూసుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం బాండిల్ని మనం బాగా హీట్ చేసుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని మనం హీట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే కొంచెం కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని ఉల్లిపాయ మనకి సాఫ్ట్గా మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ అంతా మనకి సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మసాలా అంతటిని మనం యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా మనకి పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అంతా మనకి పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద సైజు టమాటాని కూడా వేసుకొని టమాటాని మనం బాగా మెత్తగా మనం మగ్గించుకోవాలి. టమాటా అంతా బాగా మెత్తగా మగ్గిన తర్వాత మనం వాష్ చేసుకొని పెట్టుకున్నటువంటి హాఫ్ కేజీ చికెన్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే మన రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపుని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఈ చికెన్ అంతటిని ఒకసారి మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మనం బాగా కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి ఈ చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి మనం బాగా కలుపుకొని ఇందులోనే మన టేస్ట్కి సరిపడా కారంని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఒకటి లేదా రెండు టీ స్పూన్ల వరకు కారపొడిని మనం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మరొకసారి మనం హై ఫ్లేమ్ మీద మనం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు కప్పుల వరకు వాటర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ కర్రీ అంతటిని బాగా కలుపుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇందులో చింతపండు ఇష్టపడే వాళ్ళు ఒక రెండు లేదా మూడు టీ స్పూన్ల వరకు చింతపండు రసాన్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. చింతపండు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. చింతపండు రసం వేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకుని రెండు నిమిషాలు హై ఫ్లేమ్ మీద మనం బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఈ కర్రీ అంతటిని ఒకసారి మనం బాగా కలుపుకొని ఇందులో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి హోమ్ మేడ్ గరం మసాలాని అర టీ స్పూన్ వరకు మనం యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీర, పుదా పుదీనాని కూడా మనం యాడ్ చేసుకొని దీని అంతటిని ఒకసారి మనం బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, కర్రీ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది. మనకి టేస్టీగా గుమగుమలాడే కాజు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి రైస్, రాగి సంగటి, చపాతీ, దోశ, వడలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ కర్రీని ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.